హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Sriramnavami శుభాకాంక్షలు అండి. నెక్స్ట్ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్దాం అనుకుంటున్నాను. మనకి శ్రీ సీతారామస్వామి కళ్యాణ తలంబ్రాలండి అయోధ్య నుంచి పంపిస్తున్నారు. వన్ ఫిఫ్టీ వన్ రూపీస్కి మనకి ఇక్కడ ఇచ్చిన నెంబర్కి ఫోన్పే చేయండి. అలానే మీకు ఏమైనా డీటెయిల్స్ ఉంటే నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మార్నింగ్ లేవగానే అయితే మనం హెడ్ బాత్ అయితే చేసుకొని అయితే డెకరేట్ అయితే చేసుకోవాలి. రూమ్ అంతా కూడా మనం ఏదైతే పూజ మందిర్ అనుకుంటామో ఆ మందిర్ అంతా కూడా ఇలా డెకరేట్ చేసుకోవడం వల్ల చాలా మంచిదండి. శ్రీరాముల వారి ఆశీస్సులు ఎప్పుడు అందరికీ ఎల్లవెల్ల ఉండాలని అయితే అనుకుంటూ నేనైతే ఇలా నైవేద్యాలు అయితే పూజ గదిలో అయితే ఇలా పెట్టుకొని అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. సో పూజ అయితే చూడండి.
కానీ మీ అమ్మ వీడియోలు తీసుకుందాం, వీడియోలు తీసుకుందాం.
ఇంట్లో పూజ అవగానే గుడికి అయితే వెళ్ళాము. గుడి దగ్గర అయితే రాముల వారికి పట్టాభిషేకం అయితే చేస్తున్నారు. అంటే వారి కళ్యాణం అయితే చేస్తున్నారు. చూస్తున్నారు కదా, అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది. రష్ కూడా చాలా ఎక్కువగా అయితే ఉంది. చూసినా కానీ మా పిల్లలు ఫోటో అయితే తీసుకుంటున్నారు. ఈ ఫోటో వచ్చేసి రాముల వారి అయోధ్యదండి. ఇదండి మా యొక్క Sriramnavami Celebrations. సో మీరు ఎలా జరుపుకున్నారో కింద కామెంట్ చేయండి. Thank you.